ఆంధ్రప్రదేశ్లో శాసనసభ ఎన్నికలు సమీపిస్తున్న కొద్దీ ఒకవైపు అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు రెండు రోజులు ఎన్నికలు పెట్టినా కూడా సై మేము సిద్ధమే అనే విధంగా సిద్ధం సభలతోటి ఒక విధంగా మార్మోగించారు. ఒక్కసారిగా జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా కంటిన్యూ అవుతారని చెప్పి ఆ వైబ్స్, కంప్లీట్ పాజిటివ్ వైబ్స్ వచ్చాయి. ఎక్కడికక్కడ అభ్యర్థులను ప్రకటించేశారు, ప్రచారానికి సిద్ధం చేసేసుకున్నారు, అంతా రెడీగా ఉంది కురుక్షేత్రంలో. జగన్ గారు ఇంత దూకుడుగా వెళ్తూ ఉంటే అటువైపు చంద్రబాబు పవన్ కళ్యాణ్ వాళ్ళ క్యాంపుని కనుక చూస్తే ఎక్కడి వేసిన గొంగలు ఎక్కడిలాగే ఉంది, ఎక్కడికక్కడ అసంతృప్తులు ఉన్నారు, వీళ్ళ పొత్తులు చివరి వరకు తేలలేదు, అభ్యర్థులను ప్రకటించే పరిస్థితి లేదు, అసంతృప్తులను చల్లార్చలేదు, అసంతృప్తులతో ఇంకా మాట్లాడలేదు, ఇప్పటికీ ఏది ఫైనలైజేషన్ కాలేదు, ఇప్పటికీ ప్రచారం ప్రారంభించే షెడ్యూల్ లేదు, సభలు ఎప్పుడు పెడతారో తెలియదు, సమావేశాలు ఎప్పుడు పెడతారో తెలియదు, ఇప్పటికీ వాళ్ళకి కాసింత పాజిటివ్ వైబ్స్ లేదు, సభలు పెడితే జనాలు రావట్లేదు, వాళ్ళంతా అభ్యర్థులు ఒక కొలిక్కే రావట్లేదు, ఇద్దరి మధ్య కోఆర్డినేషన్ లేదు, పైన నాయకులు తిట్టుకుంటున్నారు, కింద కేడర్ కొట్టుకుంటున్నారు, ఒకరికొకరు తన్నుకుంటున్నారు, ఇన్ని గొడవలు జరుగుతున్నాయి, ఎక్కడే కూడా వాళ్ళు ఒక అడుగు కూడా ముందుకు పడలే. ఏందబ్బా ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు మొదటి విడతలోనే పెడతారు అని చెప్పి అయితే ఫుల్ వార్తలు వస్తూ ఉన్నాయి. నెల రోజుల్లో ఎన్నికలు జరగాలి కదా, మరేంటి అటు సైడ్ వైపు నుంచి చలనం లేదు అని అమ్మ దీనమ్మ అనిపించింది. ఎన్నికలు మే పదమూడో తేదీ పెడతారు అంటే ఏవైనా దీని వెనకలేం గిమ్మిక్ లేదా? వీళ్ళు ఇంత అలసత్వంగా ఉండడానికి, ఇంత డిలే చేయడానికి, ఎన్నికలు ఇంకా రెండు నెలలు టైం ఉండడానికి, నామినేషన్లు వేయడానికే ఇంకా నెల రోజులు పైన టైం ఉంది, ఏ నలభై రోజులు టైం ఉంది నామినేషన్లు వేయడానికి. మరి ఇప్పుడు వైసీపీకి వ్యతిరేకంగా వాళ్ళు కూటమి కట్టినప్పుడు వైసీపీ అంత దూకుడుగా వాళ్ళు పోయింటే వారం రోజులు వాళ్ళ దూకుడు అంతా తగ్గిపోతుంది, మళ్ళీ అవే కంటిన్యూ చేయలేరు. అందుకని చెప్పి సైలెంట్ ఉన్నారా? ఈ డేట్స్ ఏమైనా వాళ్ళకు ముందే ఐడియా ఉందా? మొదటి విడతలో ఎన్నికలు జరగకుండా ఢిల్లీ లెవెల్ ఏమైనా కథ నడిచిందా? బీజేపీతో పొత్తు కోసం వెంపర్లాడడానికి కారణం ఏమైనా ఇదేనా? నా అనుమానం మాత్రమే. జస్ట్ ఏమంటారు, I'm expressing my doubts అంతే. I'm not giving judgement on this. Just ఈ విధంగా అనిపిస్తుంది నాకు. ఫస్ట్ నుంచి తేడా కొడుతుంది, ఎందుకు అంత సైలెంట్ ఉన్నారు వాళ్ళు, ఎందుకు అసలు ఎన్నికలకు ముందే హ్యాండ్సప్ చేతులు ఎత్తేసారా అని అనిపించింది. ఇప్పుడు చూస్తే అబ్బో పెద్ద ప్లానే ఉందే, అంటే ఢిల్లీ లెవెల్లో ఎవరో గట్టిగా పనిచేశా, బీజేపీనా, వ్యవస్థలోని పెద్దలా, కనిపించని శక్తులా? ఇప్పుడు జగన్ ఎదుర్కోవడం కోసం వీళ్ళకి కావాల్సినంత సమయం ఉందనుకుంటున్నారా? మూకుమ్మడిగా అందరం కలిపి ఈ రెండు నెలల్లో జగన్ను మరింత బలహీనపరచచ్చు అని చెప్పి వాళ్ళు ఎస్టిమేషన్కి వస్తున్నారా?
రెండు నెలల్లో కావాల్సినంత విష ప్రచారాన్ని జనంలో నింపేసే ప్లాన్ ఉందా? దుష్ప్రచారం విచ్చలవిడిగా చేయబోతున్నారా? ఈ రెండేళ్ళు టార్గెట్ జగన్గా మూకుమ్మడిగా ఇటువంటి వాటితో దాడి చేయబోతున్నారా? జగన్ మీద పై చేయి సాధించేకి ఏమైనా కనుక ప్రణాళికలు రచిస్తున్నారా? ఎన్నికలు నాలుగో విడత మే పదమూడు పెట్టడం వెనక రీజన్ ఇదేనా? Let's see. చాలా మాట్లాడుకుందాం మనం, ఇంకా మాట్లాడుకునేది చాలా ఉంది.